అందరికీ నమస్కారం. ఈరోజు మనం అవధానుల విజయలక్ష్మి గారు రాసిన మంగపతి డజనున్నర మినపట్లు అనే కథను విందాం. అది ఇంకా మిక్సీలు, గ్యాస్ స్టవ్లు లేని కాలం. కిరసనాయిలు, స్టవ్లు, రుబ్బురోళ్ళు రాజ్యమేలే కాలం. అటువంటి రుబ్బురోళ్ల కాలంలో మన మంగపతికి తనివి తీరా మూడు పూట్ల కడుపు నిండా మినపట్లు తినాలన్నది ఓ తీరని కోరిక. అతనేమో ఢిల్లీలో ఉద్యోగరీత్యా ఒక్కడు ఉంటే, మంగపతి భార్య అలిమేలు మంగ పిల్లల చదువుల గురించి విశాఖపట్నంలో ఉండేది. ఎప్పుడో పిల్లలకు సెలవులు ఇచ్చినప్పుడు ఆవిడ వచ్చినా మొత్తం ఇంట్లో ఉన్న ఐదుగురికి మూడు పూటలా కిరోసిన్ స్టవ్ మీద అట్లు పోయడం కష్టం కాబట్టి పొద్దున టిఫిన్కి మాత్రమే పోసేది. ఆ రోజుల్లో ఢిల్లీలో దుర్భిణీ పెట్టి వెతికినా ఏ హోటల్లోనూ దోశలు దొరికేవి కాదు. వాళ్ళ ఆయనకి మినపట్ల మీద ఇష్టం గురించి అలిమేలు పదే పదే పక్కింటావిడికి చెప్పడంతో అలిమేలు విశాఖలో ఉన్నప్పుడు సదరు పక్కింటావిడ, అన్నయ్య గారు ఇదిగో మినపట్లు అంటూ ఓ ప్లేట్లో వేసి మినపట్లు వేసి అప్పుడప్పుడు ఇస్తూ ఉండేది. తనకంటే పదేళ్లు పెద్దయిన పక్కింటావిడ తనని అన్నయ్య గారు అని పిలుస్తున్నా అట్ల మీద మక్కువతో ఆయన కిమ్మనేవాడు కాదు. ఊహు, ఇలా రెండు మూడు కాదు, ఓ డజనున్నర అట్లు శుభ్రంగా పోసుకొని పూటకి ఆరు చొప్పున మూడు పూట్ల కొబ్బరి పచ్చడితో లాగించాలి అని గట్టిగా నిర్ణయించుకొని ఓ శుభముహూర్తాన లుంగి పైకి బిగించి కట్టాడు మన మంగపతి. అట్లు పోసుకునే ముహూర్తం ఓ ఆదివారానికి పెట్టుకున్నాడు. ఆదివారం సెలవు కాబట్టి మూడు పూట్ల తీరిగ్గా పొయ్యి ముందు కూర్చొని వేడివేడిగా తినొచ్చన్నది అతని ఆలోచన. డజనున్నర అట్లకి ఎంత మినపప్పు నానబెట్టాలి? తనకంటే పదేళ్లు పెద్దయిన పక్కింటి చెల్లెలు గారిని అడుగుదామనుకుని ఒక్కడే డజనున్నర అట్లు తింటాడా అని నవ్వుకుంటుందేమో అని మానేశాడు. మినపట్లంటే ఏమిటి? మినప్పప్పుతో పోసుకునేవే కదా, మినపప్పు ముందు నానబెట్టేసుకుంటే సరి అనుకున్నాడు. తన దగ్గరున్న పెద్ద కంచు గ్లాసుని తీసుకున్నాడు. అందులో దాదాపు మూడు వందల గ్రాముల మినప్పప్పు పడుతుంది. గ్లాసు వైపు దీర్ఘంగా చూశాడు. హూం, రోజల్లా కాగితాల మీద లెక్కలు వేస్తాను, పద్దెనిమిది అట్లకి ఎంత మినపప్పు పడుతుందో లెక్క వేయలేనా అనుకున్నాడు. అలిమేలు పోసి ఇచ్చే అట్లు చుట్టలా చుట్టి ఆ గ్లాసులో పెడితే ఎన్ని పడతాయో మనసులోనే లెక్క వేశాడు. అట్ల చుట్టలా చుట్టి కుక్కి పెడితే ఈ గ్లాసులో ఆరు అట్లు పడతాయి అనుకున్నాడు. గ్లాసుకి ఆరట్ల చొప్పున డజనున్నర అట్లు మూడు గ్లాసుల మినప్పప్పు నానబెట్టాలన్నమాట అని లెక్కగట్టి మూడు గ్లాసుల నిండుగా, అంటే ఈ రోజుల్లో దాదాపు ఒక కిలో మినప్పప్పు కొలిచి ఓ పెద్ద గిన్నెలో నానపోసేసి తన తెలివితేటలకి తనే మురిసిపోయాడు. అకౌంట్స్లో దిట్టైన మన మంగపతి ఒక సైన్సు విషయం గురించి మర్చిపోయాడు పాపం. అదండి మంగపతి డజనున్నర మినపట్లు మొదటి భాగం. మరి రెండో భాగం మరింత ఆసక్తిగా ఉంటుందండోయ్. మరి అందాక వేచి ఉండండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.